హీరోతో ఏదైనా హీరోతో పర్టికులర్గా వర్క్ చేయాలి అని ఎప్పుడన్నా మైండ్లో ఉండిపోయిన థాట్ ఉంటుంది కదా సార్, ఈయనతో ఖచ్చితంగా ఒక్క సినిమా అన్న తీయాలని, అలా ఎవరన్నా ఉన్నారండి?
అలా కాదు, యాక్చువల్లీ ఇప్పుడు శర్వానంద్ నాని నాకు గుడ్ ఫ్రెండ్స్.
హ్మ్.
సినిమా కూడా కాకుండా వేరే విషయంలో ఫ్రెండ్స్ అనమాట. మా కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ వాళ్ళ తరపు మా ఫ్రెండ్స్ కెన్యాలో అట్లా అనమాట.
హ్మ్.
శర్వానంద్ కూడా ఒకసారి కెన్యా వచ్చారు.
హ్మ్.
సో ఇవన్నీ జరిగినాయి. తర్వాత మా ఫ్రెండ్ సన్ మ్యారేజ్ అప్పుడు నాని కలుస్తుంది. సో నానితో రెండు మూడు సార్లు అనుకున్నాం, అరే చేద్దాం సార్ అంటారు ఆయన.
హ్మ్.
సో ఆయన అలా బిజీ అయిపోతారు, నేను ఎలా బిజీ అయిపోతాను.
హ్మ్.
So it has not come true. లేదా అదర్వైజ్ శర్వానంద్ కూడా ఒకటి రెండు సార్లు చేద్దాం అనుకుంటే టైమింగ్ సెట్ అవ్వట్లేదు. మరి ఎందుకంటే వన్ ఆఫ్ the problems నేను ఫారెన్లో ఉండేవాడిని.
హ్మ్.
సో మొత్తం hundred percent three sixty five days ఇక్కడ కా ఉండేవాడిని కాదు కనుక కొన్ని ఆపర్చునిటీస్ పోతుంటాయి.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఉండాలి, అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. ఇప్పుడైతే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇండియా వచ్చాను, ఇప్పుడు ఓన్లీ మూవీ నథింగ్ ఎల్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
సో అలాంటి నానితోటిని శర్వానంద్ రెండు మూడు సార్లు సెట్ చేద్దాం అనుకున్నా కుదరలేదు అనమాట. వాళ్ళు బిజీ అయిపోవడం, లేకపోతే నేను వేరే ప్రాజెక్ట్ వేరే భీమలో అనుకోండి, మళ్ళీ ఇంకోటి నేను generally I don't take up too many movies at a time.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి కొన్ని ఆపర్చునిటీస్ కుదరలేదు, సెట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
So but they are good friends of mine. ఏదో రోజున చూద్దాం.
సో పాన్ ఇండియా మరి అంటే పాన్ ఇండియా రేస్ గురించి అడుగుతున్నాం కాబట్టి ఎప్పుడు ఎప్పుడు ఎంటర్ అవ్వబోతున్నారు సార్ ఆ రేస్లో మరి?
అలాంటి అంబిషన్ అయితే డెఫినెట్గా లేదు.
<laughs> లేదు సార్.
ఎందుకంటే that is an ambitious thing. Pan
ఇప్పుడు డైరెక్టర్ గారు మిమ్మల్ని బాగా ఫోర్స్ చేస్తే ఏమన్నా జాయిన్ అవుతారండి అప్పుడు? కథ బాగా ఒప్పించి మిమ్మల్ని అద్భుతమైన కథ అండి అని చెప్పి.
see pan ఇండియా అనేది కథ ఒకటి, తర్వాత కాస్టింగ్ కూడాను యాక్సెప్టబుల్ కాస్టింగ్ ఉండాలి, కథ కూడాను యూనివర్సల్ స్టోరీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సపోజ్ మనకి related to Telugu audience related story తీసుకెళ్ళి పంజాబ్ వాడు చూపించాలంటే అర్థం కాదు.
హ్మ్.
సో ఇప్పుడు బాహుబలి అన్నారు, బాహుబలి అనేది ఇది ఫిక్షన్, ఫిక్షన్ స్టోరీ, ప్రతి వాళ్ళకి యాక్సెప్ట్ చేయగలరు.
హ్మ్. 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 హ్మ్.
సో అలాంటి స్క్రిప్టు ప్రతి వాడికి అర్థమయ్యే స్క్రిప్ట్ ఉండాలన్నమాట.
హ్మ్.
కేరళ వెళ్ళిన వాళ్ళకి అర్థం అవ్వాలి, పంజాబ్ వెళ్ళిన అర్థం అవ్వాలి, అస్సాం వెళ్ళిన అర్థం అవ్వాలి. అలాంటి స్క్రిప్టే పాన్ ఇండియాకి సూట్ అవుతుంది.
హ్మ్.
ఆ script first pan India suitable ఉండాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ జర జరగదు.
హ్మ్.
చూసాం మనం, కొన్ని సక్సెస్లు ఉన్నాయి, కొన్ని డిసప్పాయింట్మెంట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ప్లస్ దానికి కాస్టింగ్ కూడా important, who is acceptable all over, అలాంటిది కాస్టింగ్ కూడా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అవన్నీ కుదిరితేనే పాన్ ఇండియా.
హ్మ్.
సో అలాంటి ప్రస్తుతానికి అంబిషన్ అయితే లేదు.
అంటే ఇట్స్.